అధ్యక్ష, thanks అధ్యక్ష. నేను ఏమంటానంటే నెల్లూరు మంత్రి గారు కూడా చెప్పారు దాని ఇంపార్టెన్స్ సీ కోస్ట్లో. అయితే అక్కడ మైపాడు బీచ్ ఉంది, అది popular beach. Same time Koduru beach ఒకటి ఎమర్జ్ అయింది. దానికి ఏంటంటే వేలాంగిణి చర్చ్ రావటం, వేలాంగిణి మాత చర్చ్, కొన్ని వేలాది మంది ఆ సండే రావటం, ఆ సాటర్డే అంతా ఉంది. ఇప్పుడు టూరిజం కూడా రికగ్నైజ్ చేసి హోటల్ రూమ్స్ అన్నీ కట్టించారు. నేను దానికి అడ్జసెంట్ కృష్ణపట్నం పోర్ట్, సెమ్కార్ప్, ఈ పవర్ ప్రాజెక్ట్స్, వీటన్నిటికీ ఆనుకుని ఉండేది కోడూరు బీచ్ అధ్యక్ష. దాన్ని నేనేమంటానంటే దాన్ని కావాల్సిన టూరిజం పార్క్, వాటర్ స్పోర్ట్స్ ఏమేం కావాలో స్పెషల్గా నేను మంత్రి గారిని కూడా రమ్మని చూడమని కూడా పిలిచాను అధ్యక్ష. దానికి ఒక 3.5 క్రోర్స్ రోడ్డు కావాలి, మెయిన్ రోడ్లో నుంచి రోడ్ డ్యామేజ్ అయింది. నేను ప్రయత్నం చేస్తున్నాను, మంత్రి గారికి కూడా చెప్పాను. అందుకని ఏంటంటే అది ఇండస్ట్రియల్ ఏరియా అయిపోయింది, వేలాది మంది కార్మికులు ఆ పక్కన పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ అడ్జసెంట్ ఈ కోడూరు బీచ్ ఉంది, దాన్ని వేళాంగణి మాత చర్చ్ ఉంది, దానికి ప్రత్యేకమైన ఇది ఇవ్వాలని చెప్పేసి గుర్తింపు ఇవ్వాలా, డెవలప్ చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుకుంటున్నాను అధ్యక్ష.
రామకృష్ణ
చంద్రమోహన్ రెడ్డి గారు గౌరవ సభ్యులు, సీనియర్ సభ్యులు, వారు నాతో పదే పదే కూడా ఈ విషయాన్ని కోడూరు అభివృద్ధి గురించి చెప్పారు అధ్యక్ష. నిజానికి నేను వారి దగ్గరికి ఆ జిల్లాకి వెళ్ళినప్పుడు కలిశాను, వారి ఇంటికి కూడా వెళ్ళాను. వెళ్ళినప్పుడు చెప్పిన అంశంలో వేళంకని మాత టెంపుల్ ఏదైతే ఉందో దాని పరిసర ప్రాంతాల్లో పర్యాటక రంగం అభివృద్ధి చెందడానికి చాలా అవకాశం ఉంది అధ్యక్ష. మనం మామూలుగా ఎప్పుడు చూసినా మైపాడు గురించి మాట్లాడతాం, కానీ ఇక్కడ నేను చూశాను, బయట నుంచి చూశాను, పూర్తిగా లోపలికి వెళ్ళలేదు, కానీ చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నటువంటి బీచ్ అది. అదేవిధంగా దానికి సంబంధించి ఇప్పటికే కొన్ని రిసార్ట్స్ లాంటివి తయారై ఉన్నాయి, వాటిని పూర్తి చేసుకోవాల్సిన అవసరం కానీ దాన్ని అప్లిఫ్ట్ చేయవలసినటువంటి అవసరం కానీ ప్రత్యేకంగా ఉంది అధ్యక్ష. తప్పనిసరిగా వారు చెప్పినటువంటి కోడూరు బీచ్ని అభివృద్ధి చేయడానికి ఇందులో ఈసారి మేము చేసేటువంటి కార్యక్రమంలో పెట్టుకుంటాం అనేటువంటి మాట వారికి తెలియజేస్తూ.